శ్రీ పద్మశాలి వంశవృక్షం నుండి సేకరించిన పద్మశాలి కుటుంబాలు, వారి కుటుంబ మూలం అయిన 101 గోత్రాలు. శ్రీ భావనారుషి పుత్రులు 100 మంది శత మార్కండేయులుగా కొనియాడబడిన వారైరి. వారి పుత్రులు మహాపద్ములు, పద్మశాఖీయులు, పద్మశాలీయులు, పద్మకువిందులు అనే బిరుదులతో కీర్తింబడగా వారే నేడు పద్మశాలీయులుగా పిలవబడుతున్నారు. 38వ రిషి వృక్ష మహా ఇంటి పేర్లు రిషి, గోనె, వీణ, మ్యాన. మొత్తం 3. చేనేత ఐక్యత రాజేంద్రనగర్ సర్కిల్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీ మద్దతు మా సమాజం మరియు సాంస్కృతిక వారసత్వాన్ని ప్రోత్సహించడంలో కీలకంగా ఉంటుంది. మీ ఒక సబ్స్క్రిప్షన్ మా పనిని మరింత ప్రేరణ పొందడానికి సహాయపడుతుంది. మీ మద్దతు అవసరం. శ్రీ పద్మశాలి వంశవృక్షం నుండి సేకరించిన పద్మశాలి కుటుంబాలు, వారి కుటుంబ మూలం అయిన 101 గోత్రాలు.